Hi friends, welcome to sunrise Joshi. నేను మీ సరిత. టుడే రెసిపీ ఏంటంటే ఫ్రెండ్స్, menthaku pappu. ఈ సమ్మర్లో మనకు ఈ మెంతాకు పప్పును యూస్ చేసుకోవడం వల్ల మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. అంతేకాకుండా బాడీకి చలువ చేస్తుంది. ఇప్పుడు మరి ఎంతో టేస్టీగా ఉండే, ఎంతో ఈజీగా ప్రిపేర్ చేసుకునే ఈ మెంతాకు పప్పుని మనం ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా ఒక కుక్కర్ని తీసుకొని అందులోకి ఈ కప్పుతో ఒక కప్పు కందిపప్పుని శుభ్రంగా కడిగి ఇందులో కుక్కర్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు కందిపప్పుకి మూడు కప్పులు వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఏడెనిమిది పచ్చిమిర్చిల్ని సగానికి తుంచి తీసుకోవాలి. మీరు పచ్చిమిర్చిని కారం చూసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి అదేవిధంగా రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. దాంతోపాటుగా ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బల్ని పొట్టు తీసి వేసుకోవాలి. ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు, దీంతో పాటుగా కొద్దిగా చింతపండు, అదేవిధంగా నాలుగు మీడియం సైజ్ టమోటాలను ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ ఆయిల్ అనేది యాడ్ చేసుకొని ఒకసారి మొత్తం బాగా కలిపి మూత పెట్టి స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని త్రీ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే మనకు పప్పు అనేది బాగా ఉడికిపోయిందండి. పప్పు అనేది మనకు ఈ విధంగా ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ఆల్రెడీ మనం శుభ్రం చేసి పెట్టుకున్నటువంటి మెంతాకుని యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. నేను ఒక మీడియం సైజ్ మెంతాకు కట్టను తీసుకొని శుభ్రం చేసి పెట్టుకొని ఈ విధంగా వేసుకుంటున్నాను. మెంతాకు యాడ్ చేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి టూ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. టూ విజిల్స్ వచ్చిన తర్వాత మూత తీసి చూస్తే మనకు పప్పు మరియు ఆకుకూర అనేది బాగా ఉడికిపోయిందండి. ఇప్పుడు ఒకసారి గరిటెతో బాగా తిప్పుకొని ఇప్పుడు ఇందులోకి పప్పుతో ఒకసారి పప్పుని మరియు ఆకుకూరని బాగా ఎనిపేసుకోవాలి. ఈ విధంగా మనం ఎనుపుకోవడం వల్ల మెంతాకు పప్పు అనేది మంచి టేస్ట్ వస్తుందండి. మెంతాకు పప్పు అనేది ఈ విధంగా ఎనుపుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి మనం పోపు పెట్టుకోవాలి. పోపు కోసం ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ అనేది కొద్దిగా వేడెక్కిన తర్వాత ఇందులోకి one and half tablespoon oil అనేది యాడ్ చేసుకోవాలి. ఆయిల్ అనేది కొద్దిగా వేడెక్కిన తర్వాత ఇందులోకి పావు టీ స్పూన్ ఆవాలు, అదేవిధంగా పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి రెండు మీడియం సైజ్ ఆనియన్స్ని సన్నగా కట్ చేసుకొని వేసుకొని ఫ్రై చేసుకోవాలి.
ఆనియన్స్ అనేవి ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కొద్దిగా కరివేపాకులు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ కరివేపాకు ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకున్నటువంటి menthaku pappu మిశ్రమాన్ని ఇందులోకి వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు మనకు టేస్టీ అండ్ హెల్దీ menthaku pappu అనేది రెడీ అయిపోయిందండి. ఈ మెంతాకు పప్పుని వేడివేడి అన్నంలోకి కొద్దిగా నెయ్యి వేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. అంతేకాకుండా అందులోకి కొద్దిగా మామిడికాయ ఊరగాయ వేసుకొని తింటే ఇంకా టేస్టీగా ఉంటుందండి. చూసారు కదండి, ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ఈ వీడియో చూసి తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ప్రిపేర్ చేయడం కూడా చాలా ఈజీ కదండి. ఈ వీడియో నచ్చినట్లయితే మన sunrisejoshi ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.